Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పటికే డేట్ అయితే ఫిక్స్ చేశారు కదా ఈ రైతు భరోసాకు సంబంధించి. ఈ డేట్ ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేశారనమాట. ఇక రైతులకు, ఇలాంటి రైతులకు మాత్రమే ఈ తేదీన అంటే ఈ నెల 26 నుంచి వేస్తామన్నారు కాబట్టి రైతు భరోసా ఇలాంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా ఆయన తెలియజేయడం జరిగిందనమాట. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి ముఖ్యంగా డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు వేస్తారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా ఒక లైక్ వేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాదు, చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను తెలుసుకుంటూ ఉండాలి మీరు ఎప్పటికప్పుడు అనుకుంటే. తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎట్టకేలకు రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బుల విడుదలకైనా సిద్ధమైపోయారనమాట. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో, నిధులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఆయన ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఎవరైతే ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తున్నాయి. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇప్పటికే అన్ని వివరాలు కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకున్నారు. ఇక ఇంకా కొంతమంది రైతులు ఏంటంటే తెలియక ఈ వివరాలను కొంతమంది అప్డేట్ చేసుకోలేకపోతున్నారు. గతంలో కూడా మనం చూసాం, గతంలో మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు బంధుని అయితే విడుదల చేశారు. ఈ రైతు బంధులు ఏంటంటే చాలామంది అప్పట్లో మనకు రైతు బంధు ద్వారా లబ్ధి పొందడానికి ఐఎఫ్ఎస్సి కోడ్లు ప్రాబ్లం వల్ల, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తప్పుగా నమోదు చేసుకోవడం వల్ల ఇలా అనేక రకాల కారణాల చేత ఏంటంటే ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోలేకపోయారనమాట. ఇక ఎట్టకేలకు ఆ డబ్బులు తీసుకోవడానికి ప్రభుత్వం అయితే నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అటువంటి వాటిని కరెక్షన్ చేసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పించారు. అటువంటి వారు ఎవరైనా సరే బ్యాంక్ అకౌంట్లో ప్రాబ్లం ఉన్నా లేకపోతే మరే ఇతర కారణాలు ఏదైనా ఉంటే కూడా మీరు ఈ యొక్క కరెక్షన్ అనేది చేయించుకోవచ్చు. కరెక్షన్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మీరు కనుక ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ కరెక్షన్ చేసుకోవడం కానీ చేసుకుంటే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం తప్పనిసరి. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీగా ఉండండి. 26 నుంచి కూడా రైతుల ఖాతాలోకి ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక రైతులందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు విడుదల చేస్తామని మరొక హామీని అయితే ఇవ్వడం జరిగింది. ఇక రైతులు సిద్ధంగా ఉన్నారు, ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట డబ్బులు విడుదలకు. ఇక 26 మధ్యాహ్నం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మర్చిపోకుండా ఇలా చేస్తేనే మీకు మరింత సమాచారాన్ని నేను అందించగలుగుతానండి. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు ఈ యొక్క అప్డేట్స్ అనేది తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు మీరు అలర్ట్గా ఉంటే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా అప్డేట్ చేసుకోండి. ఇక ఈ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు ప్రభుత్వం అయితే డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీకు డబ్బులు వేయడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. మీకు డబ్బులు అయితే వేయబోతోంది. 26 నుంచి కూడా ముందుగా బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అప్డేట్స్ని అయితే చూసుకుని మీరు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అయిందని ఇక మనకు రైతు భరోసాతో పాటుగా రైతు భరోసా ఎకరానికి 7,000 రూపాయలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు కూడా విడుదలవుతాయని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఒకేసారి రైతులకు ఈ విధంగా డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఇక మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అంటే ఈకేవైసీ చేసుకునే కారణంగానే ఎక్కువ మందికి ఈ యొక్క డబ్బులు ఎందుకు జమ కాలేదంటే ఎవరైతే మనకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రమే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఇక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి మీకు డబ్బులు విడుదల చేస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. మీరు ఎలా అయితే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత ఉండి కూడా డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. దానికి వివిధ కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఆ కారణాలన్నీ కూడా మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. గతంలో కూడా మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు కాక అంటే జమ కాక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ అయిపోయింది. ఇక వానాకాలం సీజన్లో మనకు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయలేదు కానీ తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. 26వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే పడతాయి. మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత మీకు డబ్బులు ఆగినా కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు మీరు సరిచూసుకోకుండా ఒకవేళ మీకు డబ్బులు ఆగినా కూడా మళ్ళీ కూడా మీకు ఏంటంటే ప్రభుత్వం అయితే రెండోసారి ఈ పెండింగ్ డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలుపుతుందన్నమాట. ఇక ఈ పెండింగ్ డబ్బుల విడుదలకు మీకు మళ్ళీ కూడా ఆమోదం తెలిపితే కనుక డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉంటే, అంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలు తెలుసుకుంటూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు.